హాయ్ ఫ్రెండ్స్, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు అని ఆనాటి మహాత్ముడు అంటే ఈరోజు నేను చెప్పబోయే మనిషి చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, అలాగే చెడు తినకు అని ప్రపంచం అంతా కూడా తన మాటలతో, తన ఉపన్యాసాలతో, తన జీవన విధానంతో మనందరికీ ఆరోగ్యాన్ని పంచివ్వాలనే ఒక సదుద్దేశంతో దాదాపు ఒక 4 దశాబ్దాల నుంచి నిరంతరం శ్రమిస్తున్న మనందరి మధ్య ఉన్న ఒక ఋషే శ్రీ మంతెన సత్యనారాయణ రాజు గారు. నేచురోపతిని మనందరికీ పరిచయం చేసి ప్రకృతితో మమేకమై జీవించడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే మెరుగుపరుచుకోవచ్చు అని చెప్తూ ఈరోజు ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపుతూ ప్రకృతి జీవన విధానాన్ని, నేచురోపతిని ప్రతి ఒక్కరికి అందిస్తున్న శ్రీ మంతెన సత్యనారాయణ గారు అంటే నాకు చాలా ఇష్టం. దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి నేను మంతెన సత్యనారాయణ రాజు గారిని ఫాలో అవుతూనే ఉన్నాను. ఆయన ప్రతి వీడియో వింటూనే ఉంటాను. ముఖ్యంగా ఆ రోజుల్లో మా టీవీలో కానీ లేదంటే వివిధ టీవీ ఛానల్స్లో ఆయన ఇచ్చే ఉపన్యాసాలు, మన శరీరం గురించి ఆయన చెప్పే విధానం, అలాగే ఆయన యోగా చేసే విధానం అదంతా చూసి నేను నిజంగా ఇవన్నీ సాధ్యమేనా అనుకునేవాడిని. అలాగే మన మానవ శరీరం గురించి ఎవరు అంత డీటెయిల్గా చెప్పరు, అటువంటిది ఆయన ప్రతి పార్ట్ గురించి చాలా డీటెయిల్గా చెప్పే విధానం అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. ఇలా మంతెన సత్యనారాయణ గారు విజయవాడలో ఆరోగ్యాలయాన్ని దాదాపు 1992లో ప్రారంభించారని తెలుసు మనందరికీ. నాకన్నా లక్కీ ఎవరంటే మన షారోన్. ఎందుకంటే 2022వ సంవత్సరంలోనే మన షారోన్ ఆల్రెడీ శ్రీ మంతెన సత్యనారాయణ రాజు గారి ఆరోగ్యాలయంకి ఆల్రెడీ తనైతే వెళ్ళింది. దాదాపు ఒక 15 రోజులు నిమిత్తం తనైతే వెళ్ళింది. అయితే తన ఆరోగ్య రీత్యా తను 7 రోజులకే తిరిగి వచ్చేసింది. సో నేను అప్పుడు వెళ్ళాలనుకున్నాను, కానీ నాకు అప్పుడున్న డ్యూటీ పరిస్థితులు బట్టి నేనైతే వెళ్ళలేకపోయాను. బట్ నాకైతే అతనంటే చాలా ఇంట్రెస్ట్. ఆ రోజు వెళ్ళినప్పుడు ఆయనతో ఆల్రెడీ ఒకసారి మాట్లాడాము. బట్ ఈసారి షారోన్ కాకుండా నేనైతే మన మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి ఆశ్రమానికి అయితే నేను వెళ్ళబోతున్నాను విజయవాడకి. రీసెంట్గా మంతెన సత్యనారాయణ గారు రాజు గారు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే ప్రతిసారి ఏంటంటే మినిమం ఆరోగ్యాలయంకి వెళ్ళాలంటే మినిమం 15 రోజులు ఉండాలి. కానీ ఈసారి మాత్రం 1 వీక్ ఆఫర్ అనేది ఇచ్చారు. సో అది కూడా ఈ సెప్టెంబర్ 22 నుంచి 29 వరకు మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి కూడా మళ్ళీ 15 days 30 days course మాత్రమే ఉంటుందట. సో నేను ఎప్పటి నుంచో మంతెన సత్యనారాయణ రాజు గారి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను. అయితే 15 రోజులు 30 రోజులు మనం అక్కడ స్పెండ్ చేయడానికి అంత ఎక్కువ సమయం మనం మన డ్యూటీస్ అవి మానేసి అక్కడ ఉండడం కష్టం కాబట్టి నేనైతే వెళ్ళలేకపోయాను. కానీ ఈ 1 వీక్ అనేది చాలా మంచి ఆఫర్ అని నాకు అనిపించింది. సో 1 వీక్ ఎలాగో ఒకలాగా నేను నా సమయాన్ని వర్క్స్ అన్నింటినీ పోస్ట్ పోన్ చేసి ఆఫీస్ కూడా హాలిడే పెట్టి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాను. నన్ను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రకృతి జీవన విధానంలోకి నేనైతే వెళ్ళబోతున్నాను. ప్రకృతి జీవన విధానాన్ని అనుసరించడానికి నేనైతే వెళ్ళబోతున్నాను కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాను. ఆయన ఎప్పుడైతే ఒక యూట్యూబ్లో ఒక వీడియో పెట్టారో దాదాపు వెంటనే మరుసటి రోజు నుంచి ఆయనకి వేలల్లో కాల్స్ వచ్చి ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకున్నారు. సో నేను కూడా కాల్ చేయడం జరిగింది, ఇలా ఇలా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను ఆయన కాల్ చేస్తే ఆల్రెడీ అన్నీ ఫిల్ అయ్యాయని చెప్పారు. అయితే మేము ఆల్రెడీ మీ పాత ఫాలోవర్ అండి, మీకు ఆల్రెడీ ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతున్నామని మా గురించి ఆల్రెడీ ఇంతకుముందు కూడా మేము వచ్చామని మా గురించి కొద్దిగా చెప్పిన తర్వాత షారోన్ కూడా మాట్లాడిన తర్వాత ఫైనల్గా మాకైతే 4 షేరింగ్స్లో ఒక సింగిల్ స్లాట్ అయితే మాకు ప్రత్యేకంగా అంత ఫ్రెష్గా ఉన్నా కూడా మా కోసం ఒక రూమ్ అయితే కేటాయించారు, ఒక స్లాట్ అయితే కేటాయించారు. సో 4 షేరింగ్లో నేనైతే వెళ్ళబోతున్నాను, నాన్ ఏసీ రూమ్. మనం అలా బుక్ చేసుకోగానే మనకి ఏంటంటే ఫస్ట్ ఒక మెయిల్ పంపిస్తారు. ఆశ్రమానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏమేమి పట్టుకురావాలి ఏమేమి పట్టుకురాకూడదు అనేది ఒక మెయిల్ ద్వారా మనకి పంపిస్తారు. ఇచ్చిన మెయిల్ని బట్టి నేనైతే నా తాలూకా బ్యాగ్స్ ఇవన్నీ కూడా సర్దుకోవడం జరిగింది. సో ఒకసారి మీరు కింద చూడండి, నా బట్టలు కానీ లేదంటే నా ఇన్నర్ వేర్స్ కానీ లేదంటే ఒక బెడ్షీట్ కానీ. అలాగే ముఖ్యంగా మన యూట్యూబర్స్ కాబట్టి యూట్యూబర్స్ కష్టాలు మీ అందరికీ తెలుసు. సో ఇవన్నీ కూడా యూట్యూబ్ సంబంధించిన సామాన్లే. సో ఎప్పటికప్పుడు మనం పవర్ బ్యాంక్స్ కానీ లేదంటే ట్రైపాడ్స్ కానీ లేదంటే కేబుల్స్ కానీ లేదంటే మైక్స్ కానీ లేదంటే కెమెరా కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం అన్నిటినీ జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో యూట్యూబర్ కానీ కష్టాలు మామూలు కష్టాలు కాదు. అలాగే ఇది రైనీ సీజన్ కదా, సో రైనీ సీజన్ కాబట్టి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో అవసరం ఉంటుందని ఒక గొడుగుని అక్కడ పెట్టి తీసుకున్నాను. అలాగే మనం ఒకవేళ స్విమ్మింగ్ పూల్లో ఉన్నా లేదంటే వర్షం పడినా మన కెమెరా ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా వాటర్ ప్రూఫ్ కవర్ ఒకటి తీసుకున్నాను. అలాగే షార్ట్స్ కానీ లేదంటే టీ షర్ట్స్ కానీ తీసుకున్నాను. అక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే షార్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ అక్కడ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతిరోజు మనం యోగా చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆశ్రమంలో వివిధ రకాల యాక్టివిటీస్ ఉంటాయి, ట్రీట్మెంట్స్ ఉంటాయి. సో వాటన్నిటికీ ముఖ్యంగా ఈ టీ షర్ట్స్ కానీ లేదంటే షార్ట్స్ కానీ చాలా ఇంపార్టెంట్. అలాగే స్విమ్మింగ్ ఉంటుంది. సో పూర్తిగా మనకైతే అసలు రెస్ట్ ఇవ్వరట. అలాగే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఫాస్టింగ్ అనేది కూడా చెయ్యాలి. సో ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు ఫాస్టింగ్ అనేది చేయలేదు. ఫస్ట్ టైం నేనైతే ఫాస్టింగ్ కూడా చేయబోతున్నాను. చేయగలని నమ్మకం ఉంది, బట్ చేస్తానో లేదో నాకు కూడా తెలియదు. ఇద్దరం కూడా ఇంత గ్యాప్ అంటే 1 వీక్ ఒకరిని విడిచి ఒకరు ఉండడం కూడా ఇదే ఎక్కువ రోజులు. ఆల్రెడీ షారోన్ వెళ్ళినప్పుడు కూడా 1 వీక్ ఉన్నాము. అలాగే సెకండ్ టైం అనమాట నేను వెళ్ళడం, తనకి ఇంట్లో ఉండడం. ఆ రోజు తను వెళ్ళింది, నేను ఇంట్లో ఉన్నాను. అలాగే చదువుకోవడానికి బుక్స్ కానీ లేదంటే రాసుకోవడానికి ఇవన్నీ కూడా నేనైతే పెట్టుకోవడం కూడా జరిగింది. వీడియోస్ చూస్తూనే ఉండండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం కూడా అసలు మర్చిపోవద్దు. సో పదండి వీడియోలోకి వెళ్దాం. సో మనం అయితే వైజాగ్లో ఉంటాం, మీ అందరికీ తెలుసు కదా. సో మార్నింగ్ జన్మభూమికి మనం 6:30 ట్రైన్ ఉంది. సో ఆ ట్రైన్కి అయితే మనం విజయవాడ చేరుకోబోతున్నాం. షారోన్ అయితే రావట్లేదు, తను కేవలం నన్ను డ్రాప్ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చారు.
నెక్స్ట్ మన ఛానల్లో ఇంకా ఆశ్రమం వీడియోస్ అన్ని కూడా రాబోతున్నాయి. అప్కమింగ్ వీడియోస్ అన్ని కూడా ఆశ్రమం మీద రాబోతున్నాయి. చూద్దాం అక్కడ ఆశ్రమం ఎలా ఉందో, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో అంతా కూడా చూద్దాం. అన్నిటికన్నా ముందుగా ఇప్పుడు జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎక్కబోతున్నారు. మార్నింగ్ 6:45కి ఇక్కడ దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి కిషోర్ గారు ఎక్కుతున్న ట్రైను.
చూద్దాం మరి మధ్యాహ్నం ఏ టైంకి ట్రైన్ అయితే రీచ్ అవుతుందో. Stay tune.
Bye bye. So next విజయవాడలో కలుద్దాం. ఫైనల్గా విజయవాడ చేరుకున్నాము. సో మీరు వెనకాల చూస్తున్నారు జన్మభూమి ఎక్స్ప్రెస్ ఎగ్జాక్ట్ టైం తీసుకొచ్చింది. 12:20కి ఎగ్జాక్ట్గా మనకి విజయవాడకి అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు అసలైన జర్నీ స్టార్ట్ అవబోతుంది. Let's go.
నేను దిగిన ప్లాట్ఫామ్ నుంచి ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వెళ్ళాల్సి ఉంది. అయితే ఇక్కడ ఎస్కలేటర్ మాత్రం పనిచేయలేదు. అక్కడ ఫోన్ చేసినా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు. ఫైనల్గా అందరూ పాపం ఎస్కలేటర్ ఎక్కే వెళ్తున్నారు అనమాట.
Hats off Indian Railways.
మనం ఏ ప్రాంతం నుంచి వచ్చినా మనకి రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టేషన్లో కానీ మంతెన సత్యనారాయణ గారి వెహికల్ అయితే పికప్ చేసుకుంటుంది. వాళ్ళకి ఫోన్ చేస్తే ఒక చోటుకైతే రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళాలంటే ఈ ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుంచి మనం కిందకి వెళ్ళి బయటకు వెళ్ళాలి. అయితే అక్కడ ప్లాట్ఫామ్ మీద మాత్రం రెస్పాన్స్ చాలా దారుణంగా ఉంది. బయటకు ఎలా వెళ్ళాలంటే ఒక్కొక్కరు ఒక్కో దారి చెప్తున్నారు. ఫైనల్గా ఈస్ట్ గేట్ నుంచి నేనైతే అవుట్ అయ్యాను. సో మంతెన ఆరోగ్యాలయానికి ట్రైన్లో వచ్చిన వాళ్ళు ఇలా ఫస్ట్ ప్లాట్ఫామ్ ద్వారా ఈస్ట్ గేట్ నుంచి బయటకు రండి.
ఫైనల్గా ఇక్కడ క్లాక్ కనబడుతుంది కదా దూరంగా పైకి, సో అదే క్లాక్ టవర్. మనం ఆ క్లాక్ టవర్ వరకు వెళ్ళినట్టయితే అక్కడికి మన మంతెన సత్యనారాయణ గారు వెహికల్ పంపిస్తారు మన కోసం. సో ఆ వెహికల్ ఎక్కి మనం మన ప్రకృతి ఆశ్రమానికి అయితే చేరుకుంటాం. రైలు ఇంజిన్ భలే ఉంది కదా, చాలా న్యాచురల్గా ఉంది. ఇప్పుడు మనం ఈ క్లాక్ టవర్ దగ్గర వెయిట్ చేస్తున్నాము.
దాదాపు ఒక 10 minutes తర్వాత వెహికల్ అయితే వచ్చింది.
అదే అనుకుంటా మన వెహికల్. సో ఆల్రెడీ ఆశ్రమంకి వెళ్ళే వరకు కూడా చాలామంది ఉన్నారు. సో మన లగేజ్ కూడా తీసుకున్నారు. ఫైనల్గా వెహికల్ కూడా ఎక్కేసాను, ఏసీ వెహికలే. హ్యాపీగా విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి మన ఆశ్రమం వరకు రోడ్డు కూడా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. సో ఈ రైల్వే స్టేషన్ నుంచి మనకి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి దాదాపు 10 కిలోమీటర్స్ దూరం ఉంది. సో ఈ 10 కిలోమీటర్స్ మనకు ఇప్పుడు తీసుకెళ్తారు, వయా ప్రకాశం బ్యారేజ్ మీదుగా తీసుకెళ్తారు. సో ఆల్రెడీ మీకు గుర్తుంది కదా ప్రకాశం బ్యారేజ్ రీసెంట్గా ఏ విధంగా ఉందో. సో ఇప్పుడు ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను.
అలా దూరంగా కనిపిస్తుంది కదా, అదే మన అమ్మవారి టెంపుల్. ఈ పక్కన మనకు కనిపిస్తున్న కెనాల్ ఉంది కదా, అదేంటంటే బందర్ కెనాల్ అంటారు దాన్ని.
Welcome to the capital of AP, మన అమరావతి. ఇక్కడ మరోసారి మనకి దుర్గా గుడిని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం అంతా గుడికి వచ్చిన వెహికల్స్ అనమాట, పార్కింగ్ వెహికల్స్.
ఫైనల్గా ప్రకాశం బ్యారేజ్.
సెప్టెంబర్ 1, 2024 ప్రకాశం బ్యారేజ్ పైన వరద ఉధృతి వల్ల మీకు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, గేట్స్ అన్నీ కూడా కొట్టుకుపోయాయి అనమాట, ఒక 4 గేట్స్. సో చాలా వరద బీభత్సం సృష్టించింది, అది ఎవరు మర్చిపోలేము. పక్కన మీకు అది బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, బ్రిడ్జ్కి జస్ట్ ఒక అంగుళం వరకు ఎత్తు వరకు కూడా వాటర్ వచ్చిందంట. సో అంత వాటర్ ఫ్లోటింగ్ పెరిగింది ప్రకాశం బ్యారేజ్కి. అలాగే ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి వెళ్తున్నప్పుడే మనకి పక్కన భవానీ ఐలాండ్ కూడా పక్కన కనిపిస్తుంది. ఆ భవానీ ఐలాండ్ కూడా మొత్తం మునిగిపోయింది. అలాగే ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి మనం ఒకసారి ఆగి అక్కడి నుంచి చూసినట్టయితే మన మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్యాలయం కూడా మీకు కనిపిస్తుంది. అక్కడ నేను ఒకసారి మన కార్లోంచి కదా జూమ్ చేసి చూపించడానికి ట్రై చేశాను, కానీ అది సరిగ్గా కనిపించట్లేదు. సో నాకైతే అక్కడ అర్థమైంది, బట్ నేను మీకు చూపిస్తున్నప్పుడు అక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది అనమాట లోపలికి. అక్కడ బిల్డింగే మన మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్యాలయం, ఆ పక్కనే భవానీ ఐలాండ్ అనమాట. బట్ జూమింగ్ కెపాసిటీ సరిపోలేదు, అంత డీటెయిల్గా అయితే మనకు కనిపించలేదు. కార్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా, అందువల్ల ఆ బిల్డింగ్ అయితే మనకు ఎగ్జాక్ట్గా చూపించలేదు. కానీ నాకైతే మాత్రం కార్లో వెళ్తున్నప్పుడు క్లియర్గా కనిపించింది. ఇవన్నీ కూడా మనకు ఆ డ్రైవరే మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
సో సండే టైంలో కాబట్టి ఈ గేట్లో ఈ రోడ్లోంచి మనకు పంపిస్తున్నారు. అదే నార్మల్ డేస్లో అయితే మాత్రం మార్నింగ్ ఒక 4 అవర్స్, ఈవినింగ్ ఒక 4 అవర్స్ ఈ గేట్లోంచి ఎలా చేయరు, మొత్తం క్లోజ్ చేస్తారు. ఎందుకంటే
ఇదే కరకట్ రోడ్డుపై సీఎం చంద్రబాబు గారి నివాసం ఉంది.
ఏపీ సెక్రటరేట్ భవన్ ఇవన్నీ కూడా లోపడే ఉన్నాయన్నమాట. అందువల్ల మంత్రులందరూ వెళ్తారు కాబట్టి ఈ రోడ్డు మనకి బ్లాక్ చేస్తారు. ఇదే రోడ్లో మన మంతెన గారి ఆరోగ్యాలయం కూడా ఉంది.
ఈ కరకట్ రోడ్ అంతా కూడా మంగళగిరి నియోజకవర్గం పరిధిలోకి వస్తుందట. అలాగే ఈ కరకట్ రోడ్డు పైనే చంద్రబాబు గారి నివాసం ఉంది, మంతెన గారి నివాసం కూడా ఇక్కడే ఉంది.
సో ఇదంతా మంగళగిరి నియోజకవర్గం కింద వస్తుందా?
అవన్నీ కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ అనుకుంటాను, అది కూడా బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా అదే మీకు చూపిస్తున్నాను అక్కడ. ఇప్పుడు మీకు అక్కడ చూపిస్తాను చూడండి, చాలామంది పోలీసులు ఉన్నారు కదా. సో అక్కడ మనం రైట్ సైడ్ కట్ అయినట్టయితే అక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నివాసానికి అయితే చేరుకోవచ్చట. అలాగే ఈ రోడ్లోనే ఈ పక్కనే మన మంతెన గారు కూడా ఉంటున్నారని తెలిసింది. అదిగో మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్యాలయం. ఫైనల్గా మనం విజయవాడ మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి ఆశ్రమానికి అయితే చేరుకున్నాము.
నిజంగా ఈ లోపల చేరుకుంటూనే చూడండి ఎంత బ్యూటీ ఉందో. అలాగే ఈ వెహికల్స్ కూడా సూపరు, డ్రైవింగ్ అయితే సూపర్ అనమాట. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తీసుకొచ్చారు. దాదాపు ఒక 40 వెహికల్స్ ఇలాగా పికప్ డ్రాపింగ్ అయితే ఉంటాయట. అలాగే ప్రతి వెహికల్ మీద కూడా మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్యాలయం అని కూడా ఉంది.
ఫైనల్గా మనం మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి ఆశ్రమం ఆరోగ్యాలయంలో ఎంటర్ అయిపోయాము. ఎస్. సో మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, చెడు చూడకు, చెడు వినకు, చెడు మాట్లాడకు, అలాగే పైన చూడండి అన్నిటికన్నా ఇంపార్టెంట్ చెడు తినకు. సో అదే ఈ ఆరోగ్యాలయం మన మంతెన సత్యనారాయణ గారి సూత్రం. సో ఇక్కడ నుంచి మన జర్నీ స్టార్ట్ అవబోతుంది. So let's start new journey 1 week. So చూస్తూనే ఉండండి. నేనైతే చాలా థ్రిల్లింగ్గా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఎప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చూడడం, పాటించాలనుకోవడం, ఇలా రకరకాల ఆలోచనలు కదా. సో ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఏదైతే ఇప్పుడు మనం రెగ్యులర్గా టీవీల్లో లేదంటే యూట్యూబ్లో చూస్తామో ఇప్పుడు ఆయన్నే కలుసుకోవడం, లేదంటే ఆయనతో మాట్లాడడం, ఇక్కడ స్పెండ్ చేయడం 1 వీక్, ప్రపంచాన్ని మొత్తాన్ని మర్చిపోయి ఇక్కడ పూర్తిగా వాళ్ళ అండర్లో మనం ఉండడం. సో ఇదంతా కూడా ఒక డిఫరెంట్ థ్రిల్లింగ్ ఫీలింగ్ నాకైతే. సో చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను.
మన వీడియోస్లో ప్రతిదీ చాలా డీటెయిల్గా వివరించడం వల్ల కాస్త లెంత్ ఎక్కువ అవుతుంది. అందువల్ల ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాము. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి. జై హింద్.